హాయ్ అండి, అందరికీ నమస్తే. అద్భుతమైన రుచితో ఘుమఘుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే గోదావరి స్పెషల్ సొరచేప పిడుపు ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఈ కూరలో ముళ్ళేమి ఉండవండి, పిల్లలకు చక్కగా పెట్టచ్చు. మాంసాహారులు ఎంతో ఇష్టంగా తినే ఈ సొరచేప పిడుపు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను అర కేజీ సొరచేప తీసుకున్నానండి. చేప శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి సరిపడా గిన్నె పెట్టుకొని ముక్కలు మునిగేంత వరకు నీళ్లు వేసి పావు స్పూన్ పసుపు వేసి మరిగించండి. నీళ్లు మరుగుతుండగా చేప ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాల పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేయండి. ఎక్కువ టైం ఏం పట్టదండి, తొందరగానే ఉడికిపోతుంది. చల్లారాక ఒక్కొక్క చేప ముక్కను ప్లేట్లోకి తీసుకొని ఇలా చాకును ఉపయోగించి పైన స్కిన్ని పూర్తిగా తీసేయండి. తర్వాత నాలుగైదు సార్లు నీళ్ళల్లో శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా గట్టిగా పిండి తీసుకోండి. తర్వాత చేప ముక్కల్ని చేతితో చిదిమితే పిడుపులాగా తయారవుతుంది. ఇప్పుడు కూరకి అవసరమైన మంచి రుచిని ఇచ్చే మసాలా రెడీ చేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని టీ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ధనియాలు, నాలుగు లవంగాలు, రెండు మూడు దాల్చిన చెక్క ముక్కలు, అర టీ స్పూన్ మిరియాలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే రెండు స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ఉప్పు. ఇందులో పసుపు వేసిన క్లిప్ మిస్ అయిందండి, మీరు అర టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే పది వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు చేప పిడుపులో అరచక్క నిమ్మరసం, సన్నగా తురిమిన కొత్తిమీర ఒక పావు కప్పు వేసి బాగా కలపండి. ఇలా చేయడం వల్ల కూర నీచు వాసన తగ్గి వేయించేటప్పుడు కొత్తిమీర ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటుంది. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా కారం కూడా వేసి బాగా కలపండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు నూనె వేసి వేడవ్వనివ్వండి. ఈ కూరకి నూనె ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. వేడయ్యాక అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర వేసుకొని ఐదారు వెల్లుల్లి రెమ్మలు చిదిమి వేసుకోండి. ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసి తాలింపు బాగా వేపండి. అందులోనే మీడియం సైజ్ ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి సన్నగా ముక్కలుగా తరిగి వేసుకొని దోరగా కలుపుకుంటూ వేయించండి. ఈ కూర రెండు మూడు రోజులు నిలవ ఉండాలంటే ఉల్లిపాయలు ఎర్రగా అయ్యేంత వరకు వేయించండి. తర్వాత టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ వేయించండి. రెండు మూడు నిమిషాలు అలా వేయించాక మనం రెడీగా పెట్టుకున్న చేప మసాలాను వేసి కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించండి. చేపలో ఉన్న తేమ పూర్తిగా ఎగిరిపోయి చక్కగా వేగేంత వరకు అలా కలుపుకుంటూ వేయించాలి. ఈ సొరచేప పిడుపు హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు అలా వేయిస్తేనే రుచిగా ఉంటుందండి. పావు గంట తర్వాత ఇదిగో చూడండి, తేమ పూర్తిగా ఎగిరిపోయింది, కూర చక్కగా వేగింది. ఇప్పుడు సన్నగా తురిమిన కొత్తిమీర ఇంకొంచెం వేసుకొని ఒకసారి బాగా కలపండి. అలా కలుపుకుంటూ ఇంకో రెండు నిమిషాల పాటు వేయించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే సొరచేప పిడుపు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ సొరచేప పిడుపు కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.